హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వర్షాకాలం షెడ్డుకు బాగానే ఇబ్బంది అయ్యేటట్టుందన్న. అంటే షెడ్లో బర్రెలకు ఇబ్బంది అవుతుంది బాగా. వాన పడకొద్దీ మొత్తం బురద బురద అవుతుంది షెడ్ మొత్తం. నాకు కట్టేనికి నాకు నాకు ఇబ్బంది అవుతుంది. అందుకే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని షెడ్ ఎట్లా నిర్మించుకోవాలనేది నేను చెప్దాం అనుకుంటున్నాను ఇవాళ. ఎందుకంటే నేను కొంచెం మిస్టేక్ చేసిన, అది మీరు చేయకండి. అందుకనే ఇగో నేను ఇప్పుడు చూడండి, నిన్న మొన్న వాన పడ్డది, బర్రెలను నేను బయట కట్టేసిన. ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తున్నాయా చూడండి. అగో నా షెడ్ అట్లే నా షెడ్ ఇలా చూపిస్తారండి ఎట్లా అవుతుందో. ఎందుకంటే నేను వర్షాకాలం అంత ఆలోచించలేనన్నా, ఎందుకంటే నేను చలికాలం వేసిన షెడ్ కాబట్టి ఏ వంత పడుతుందా వాన అన్నట్టు ఒక ఆలోచనలో ఉంటే ఇక చూడు చూపిస్తారండి నా షెడ్. నీళ్ళు ఎక్కువ వస్తాయి షెడ్లకన్నా అని అనుకునింటి, నీళ్ళు ఏం వస్తలేవు. కానీ వాన పడ్డప్పుడు తుంపిరి తుంపిరి లోనికి వస్తుంది కదా, ఆ తుంపిరి తుంపిరితోనే షెడ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆ షెడ్డు ఎట్లా అవుతుందో చూపిస్తారండి. ఇగో మొత్తం బురద బురద అయ్యింది చూడండి. నేనేం చేసిన అంటే ఎక్కువ డౌన్ చేయలేనన్నా, ఎక్కువ ఇట్లా నీళ్ళు స్పీడ్ రుక్కనికే చేయలేను. ఎందుకంటే బర్రెలకు తిప్పలు అవుతుందేమో, ఆ ఇబ్బంది ఎందుకు అని చెప్పి చేయలేను. ఇప్పుడు ఏమవుతుందంటే అదే నాకు దెబ్బ పడ్డది. ఎందుకంటే ఇగో నీళ్ళు చూడండి, ఇక్కడనే ఇగో ఈడ ఇగో ఈడ ఈడ రెండు జాగాలు నిలబడుతున్నాయి. ఎక్కువ స్లూప్ చేయలేను. అందుకే మీరు ఆ మిస్టేక్ చేయకుండా స్లూప్ ఎక్కువ చేయండి, ఏం కాదు, బర్రెలకి ఏమి ఇబ్బంది కాదు. నీళ్ళు ఒకవేళ వర్షం పడి లోనికి అయితే ఏమి ఎక్కువ శాతం వస్తలేవు అన్న, కానీ ఏమవుతుందంటే అది ఇట్లా పడ్డప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో పడ్డప్పుడు లోనికి కొన్ని నీళ్ళు వస్తున్నాయి, దానివల్ల మొత్తం ఖరాబ్ అవుతుంది అనమాట. అంటే తుప్పి తుప్పిరి పడి మొత్తం ఖరాబ్ అవుతుంది. అందుకే అట్లా చేయకుండా మీరు మీరు ఏం చేయండి అంటే స్లూప్ ఎక్కువ చేయండి. కిందికి నీళ్ళు ఇట్లా కొన్ని నీళ్ళు పడ్డా స్లూప్ అంటే మరీ ఎక్కువ కాకుండా రెండు ఇంచులు పెంచండి. అక్కడ రెండు ఇంచులు పెంచితే స్పీడ్ ఆటోమేటిక్ వస్తాయి. మేము చేసినాం అట్లనే, కానీ లాస్ట్ కోసం ఏమైందంటే బర్రెలు కట్టేసుడుకు ఆడ బరువుకు డౌన్ అయిపోయింది ఇంత ఇంత ఇంత. ఆ మిస్టేక్ మాత్రం మీరు చేయకండి. హైట్ ఎక్కువ లేకుండా ఏం కాదు, నీళ్ళు పడ్డదడవే వెళ్ళిపోవాలి. లేదంటే ఇగో ఇప్పుడు అయితే వర్షాకాలం మస్తు ఇబ్బంది అవుతుందన్న. మొత్తం చూడండి, ఇగో షెడ్లో చూడండి మొత్తం జిబ్బు జిబ్బు ఉంటున్నది. అందుకే మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఇంకోటి, బర్రెలను బయట అంటే షెడ్లోనే కాకుండా బయట కట్టేయడానికి గిలంగా ఒక ఆప్షన్ చూసుకోండి. అప్పుడే షెడ్ నీట్గా ఉంటుంది. వర్షాకాలం ఎంత వాన పడ్డా కానీ షెడ్ ఆరిపోతుంది. ఇట్లా ఫ్యాన్లు పెట్టుకోండి, అవి ఆన్ చేసినప్పుడల్లా ఇంత ఆరిపోతాయి. ఆరిపోయింది అనుకో మనకే షెడ్ మంచిగా ఉంటుంది. అవిటి గిలంగా గొయ్యికల బాధ నుంచి విముక్తి ఉంటుంది. బాగా గొయ్యికలు అవి ఇవి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు సీదు ఉన్నప్పుడు అన్నీ వస్తాయన్న, ఇక గొయ్యికలు అనేందుకు పాములు ఇలాగ వస్తాయి షెడ్ షెడ్ ఒకవేళ సీదు ఉంటే. అందుకనే మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఇక నా చూడండి బర్రెల కాడికి వెళ్ళి ఇగో నేను ఇంకో కట్టే ఇంకో తానా కట్టేసా బర్రెలను ఆడకిలా చూడండి మీరు ఎట్లా అయిపోయింది మొత్తం. వర్షం పడడానికి మొత్తం గలీజ్ చేసేస్తున్నాయి. ఇగో చూడండి ఇదంతా చూడండి ఎంత గరా మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసినాయి. ఇక్కడ నేను బర్రెలను కట్టేస్తుంటే ఈ ఈ కుప్పని తవ్వుతున్నాయి మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.